హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కర్రీ వచ్చి దోసకాయ బంగాళదుంపనండి. ఈ కర్రీ చేసే విధానం అండి. అలాగే పెట్టి అలాగే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు చక్కగా గోల్డ్ కలర్ వేగాలండి. వేగిన తర్వాత సన్న గ్యాస్ మీద సన్న మంట మీద వేపాలండి ఉల్లిపాయ ముక్కలు. అలాగే 2 పచ్చిమిర్చి కోసేసానండి.
తిప్పండి.
అలాగే ఒక స్పూను పసుపు వేసాను.
సాల్ట్. బంగాళదుంప
అలాగే సరిపడ్డా సాల్టు,
కానీ ఈరోజు ఎక్కడ?
అలాగే బంగాళదుంప ముక్క వేయాలండి ఫస్ట్. అది కొంచెం మగ్గినాక అప్పుడు దోసకాయ ముక్కలు వేస్తానండి.
గట్టి పప్పు.
దోసకాయ ముక్కలు వేసాను. తర్వాత అలాగే సరిపడా కారం, ఒక స్పూన్ కారం వేసాను. అలాగే పావు లీటర్ లోపు వాటర్ పోస్తానండి. ఇప్పుడు
నేను ఈ అన్నం పలిహార చేసుకుని మీ మామగారికి నాకు రాత్రి వచ్చేస్తాం అన్నారు అంట, ఇంకా రాలేదు అంత మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు
పావు లీటర్ ఉంటాయండి వాటరు. దగ్గర ఉడికేలాగా సిమ్లో పెట్టి, ఆ సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టి చక్కగా దగ్గర ఉడకపెట్టాలండి.
వచ్చారు మరి కలర్.
చూడండి కర్రీ ఎంత బాగుందో.
చూసి వీడియో తీసాక.
మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. బాయ్ అండి.